Hi friends, welcome back to Rani's Kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి రైస్ అండి. కొబ్బరి అన్నం కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. పల్లీలు, జీడిపప్పులు వేసి ఒక కప్పు పచ్చి కొబ్బరితో చాలా కమ్మగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. కర్రీ ఏం చేయాలో తోచనప్పుడు అప్పటికప్పుడే ఈ కొబ్బరి రైస్ అనేది చేసి సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఇవి బాగా కాగిన తర్వాత వేరుశనగ పలుకుల్ని 2-3 టేబుల్ స్పూన్లు వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని లో ఫ్లేమ్లో వీటిని దోరగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు పలుకుల్ని కూడా ఒక 10-12 వేసుకుని బాగా ఫ్రై చేయండి. అలాగే పోపు దినుసులండి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కూడా వేసుకుని వీటిని కూడా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయండి. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసిన తర్వాత 4-5 ఎండుమిర్చి ముక్కల్ని అలాగే పచ్చిమిర్చి చీలికల్ని వేసుకోండి. మనం కారం వేయకుండా ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఘాటుతోనే రైస్ అంతా టేస్టీగా ఉంటుందండి. అందుకే పచ్చిమిర్చి, ఎండుమిర్చి అనేవి మీ ఘాటుకి తగ్గట్టుగా కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. వీటిని కూడా బాగా దోరగా ఫ్రై చేయండి. ఇలా బాగా ఫ్రై అవుతుంది కదా, ఈ టైంలో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని దీనిని కూడా చిటపట్లాడేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా బాగా ఫ్రై అవుతున్నప్పుడు 1 కప్పు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఇవి రెండు కూడా పోపుతో పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఇలా బాగా కొబ్బరిలో ఉన్న తేమంతా కూడా ఎగిరిపోయేంత వరకు బాగా ఫ్రై చేసి ఉడికించుకుని పొడి పొడిగా పెట్టుకున్న రైస్ని 2-3 కప్పులు వేసుకోండి. రైస్ అనేది ముందుగానే మనం ఇలా ఉడికించి పెట్టుకోవచ్చండి, లేదంటే మార్నింగ్ ప్రిపేర్ చేసుకున్న రైస్ మిగిలిన రైస్తో కూడా ఇది చేసుకోవచ్చు. దీనిలో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయండి. రైస్ అంతా కూడా పొడి పొడిలాడుతూ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకుని ఇవి రెండు కూడా రైస్లో కలిసేంత వరకు బాగా కలపండి. ఇవి బాగా కలిపిన తర్వాత రైస్ని కొంచెంగా టేస్ట్ చూసుకొని సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే అడ్జస్ట్ చేసుకోండి, సరి చూసుకుని.
ఇలా మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాలు బాగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడిగా కొబ్బరి పల్లీల రైస్ రెడీ అయిపోయినట్లండి. జీడిపప్పు పలుకులు కానీ వేరుశనగ పప్పులు కానీ మనం రైస్ని తింటున్నప్పుడు ఆ ఫ్లేవర్ అంతా చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. మనం జీలకర్ర పొడి, మిరియాల పొడి కూడా వేసాం కదా, కమ్మని కొబ్బరి రైస్ రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. అప్పటికప్పుడే 5 నిమిషాల్లో ఈ రైస్ అనేది ప్రిపేర్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చండి. నచ్చితే లైక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.